Hello friends, welcome back to our channel. అత్యాధునిక ఆయుధాన్ని సిద్ధం చేసుకుంది అమెరికా. అగ్రరాజ్యం మిలిటరీలో మరో అల్ట్రా మోడర్న్ విమానం చేరింది. దాని పేరే B-21 rider. ఇప్పటిదాకా రూపొందించిన మిలిటరీ విమానాల్లో ఇదే అత్యంత అధునాతనమైంది అంటున్నారు రక్షణ రంగ నిపుణులు. అమెరికా మిలిటరీలోని B-1 Lancer, B-2 Spirit బాంబర్ల స్థానంలో B-21ను ప్రవేశపెట్టబోతున్నారు. ఇప్పటికే చైనా రగిలిపోతోంది. అత్యాధునిక ఆయుధాల్ని సమకూర్చుకుంటోంది. 2035 నాటికి 1500 అణ్వస్త్రాలను సమకూర్చుకునే దిశగా అడుగులు వేస్తోంది. చైనా హైపర్సోనిక్ సైబర్ వార్ఫేర్తో పాటు అంతరిక్షంలోనూ టాప్ పొజిషన్లో ఉంది. చైనా చర్యలతో తమకు ముప్పు తప్పదని ఆందోళన చెందుతున్న అమెరికా అత్యాధునిక ఆయుధాలను సమకూర్చుకోవడంపై ఫోకస్ చేసింది. చాలా ఏళ్లుగా ఎవరికీ కనిపించకుండా కాలిఫోర్నియాలో స్టెల్త్ బాంబర్ విమానాన్ని తయారు చేసింది. ఆయుధాల తయారీలో దిగ్గజంగా పేరున్న నార్త్రాప్ గ్రూప్ దీన్ని అభివృద్ధి చేసింది. నింగిలోని ఉపగ్రహాల కంటపడకుండా ఉండేందుకు స్టెల్త్ బాంబర్ను హ్యాంగర్ నుంచి మొన్నటిదాకా బయటకు తీసుకురాలేదు. అంతా ఓకే అనుకున్నాక ప్రపంచం ముందు ప్రదర్శించింది. ఎవరికి చిక్కకుండా దొరకకుండా చుక్కలు చూపించడమే స్టెల్త్ బాంబర్ స్పెషాలిటీ. ప్రస్తుతానికి వర్చువల్ శాంపిల్ను ఉపయోగించి దీని సామర్థ్యంపై పరీక్షలు చేస్తున్నారు. వచ్చేడాది B-21 rider తొలిసారిగా ఆకాశంలోకి ఎగిరే అవకాశం ఉంది. గంటకు 900 కిలోమీటర్ల వేగంతో దూసుకువెళ్తుంది. బాంబ్ షేప్లో అత్యంత శక్తివంతమైన సెన్సర్లు ఉన్నాయి. అవి శత్రువుల గురించి నిరంతరం డేటాను అందిస్తుంటాయి. అందుకే ఈ యుద్ధ విమానం దాడులకే కాకుండా నిఘా సమాచార సేకరణకు సైతం ఉపయోగపడుతుంది. శత్రు దాడుల్ని B-21 చాలా సమర్థంగా ఎదుర్కోగలదని, అవసరమైతే దీన్ని పైలట్ లేకుండా నడపొచ్చని నిపుణులు చెబుతున్నారు. శత్రువుకు మస్కా కొట్టడంలో స్టెల్త్ బాంబర్ స్టైలే వేరు. B-21 విమానం మొత్తం ఒక రెక్క ఆకారంలో ఉంది. దాని ఇంజన్లు, ఆయుధాలను అంతర్గతంగా అమర్చారు. ఈ లోహ విహంగానికి ప్రత్యేక పూత వేశారు. రైడర్ నుంచి వెలువడే ఎలక్ట్రానిక్ సంకేతాలు కూడా కొంత ప్రాంతానికే పరిమితమవుతాయి. అందుకే శత్రువుకు అంత ఈజీగా ఆచూకీ దొరకదు. ప్రత్యర్థి రాడార్ తెరలపై ఇది యుద్ధ విమానంలా కాకుండా మరేదో వస్తువులా కనిపిస్తుంది. తమ దేశంలోకి యుద్ధ విమానాలు చొరబడకుండా చూసేందుకు శత్రువు మోహరించే యాంటీ యాక్సెస్ ఏరియా డినైల్ ఆయుధ వ్యవస్థల్ని B-21 బోల్తా కొట్టించగలదు. రష్యా S-400 క్షిపణి వ్యవస్థ, చైనా J-20 stealth యుద్ధ విమాన దాడుల్ని కూడా తట్టుకునేలాగా రైడర్ను తీర్చిదిద్దినట్టు తెలుస్తోంది. అలాగే ఇది ఎలక్ట్రానిక్ దాడుల్ని కూడా చేయగలుగుతుంది. అందుకే దీన్ని అమెరికా చేతిలో బ్రహ్మాస్త్రంగా అభివర్ణిస్తున్నారు. ఒక్కో బాంబర్ తయారీ కోసం 16,000 కోట్ల రూపాయలు ఖర్చు చేస్తోంది అమెరికా ప్రభుత్వం. ఇలాంటి 100 బాంబర్లను సమకూర్చుకోవాలని ప్లాన్ చేస్తోంది. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. ఈ టాపిక్పై మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.